నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఇంట్లో ఎటువంటి ఇబ్బందులున్నా రాగి చెట్టుకి కనుక మీరు ప్రదక్షిణలు చేసి దీపం పెట్టి అక్కడ మనం ప్రదక్షిణలు పూర్తి చేసేలోపు మీ అనుకున్న పనులన్నీ నెరవేరుతాయి అంటుంటారు. నిజంగా అంత మహిమ ఉందంటారా గురువుగారు? నిజంగా అసలు ఎటువంటి పరిహారాలు చేస్తే బాగుంటుంది?
చాలా చక్కని ప్రశ్న వేశారు తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకందరికీ నమస్కారం. ఈ రాగి చెట్టు అంటప్పటికీ ఇది ఈ మధ్య కాలం నుంచి వచ్చింది కాదు. ఇది సతీ ద్వాపర త్రేతాయుగం నుంచి కూడా వచ్చేవంటి ఒక ఆచారం.
ఓకే.
ఎందుకు అప్పుడే మనకు ఇక్కడ వృక్షాలంటే ఒక దేవతా రూపంగా మనం భావిస్తాం.
అవును.
అది దాంతో ఒక అద్భుతమైనటువంటి ఫలాన్ని మనం స్వీకరిస్తాం. సృష్టి నుంచి మనం స్వీకరించే ఫలాలు.
అవును.
సో అదే విధానమైనటువంటి ఫలం అంటే ఆశీర్వచనం ఫలం కూడా ఉంటాయి. కొన్ని దేవతా వృక్షాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి మారడి చెట్టు, తులసి చెట్టు, ఏమో మా అడవి ఉసిరి చెట్టు, అవంతా కూడా కార్తీక మాసం ధనుర్మాసంలో విశేషంగా ఒక పూజించి కైంకర్యాలని చేస్తుంటారు.
ఓకే. పూజిస్తుంటాం.
సో అది చాలా అద్భుతమైనటువంటి ఒక ఇది. సో అదే రకంగా ఈ యొక్క అశ్వత్థామ వృక్షము, అశ్వత్థామ వృక్షం అంటే ఏంటి అప్పుడేనే రావి చెట్టులో మారేడు చెట్టు, తర్వాత వేప చెట్టు, మరి రాగి చెట్టు ఏమా.
ఓకే.
సో ఈ మూడు, తర్వాత మేడిపండుతో ఉన్నామంటే మేడిపండు చెట్టు కూడా అంటారు, ఆ చెట్టు కూడా ఉందనుకోండి.
ఓకే.
తర్వాత ఈ బిల్వ వృక్షం కూడా దాంట్లో ఉంది. దాన్ని మొత్తం అన్నీ కలిపిన దాన్ని ఏమంటారంటే అశ్వత్థామ వృక్షము అంటారు.
ఓకే.
సో అదిగా రాదు, అంటే మనం పాతేటప్పుడే పెట్టి వాళ్ళు గుడిలో పెంచుతారు.
పెట్టాలి అట్లా
అది మహావృక్షమైన వంటి క్షేత్రాలు కొన్ని మనకి ద్వారకలో దర్శనమిస్తాయి, కాశీలో దర్శనమిస్తాయి, గయాలో దర్శనమిస్తాయి, నైమిశారణ్యంలో దర్శనమిస్తాయి.
ఓకే.
ఇటువంటి అన్ని కొన్ని పుణ్యక్షేత్రాల్లో ఇటువంటి రాజవృక్షాలు అంటారు, దేవతా వృక్షాలు అంటారు. సో మనం అంత దూరం వెళ్ళలేము. వెళ్ళినా ఒకవేళ మనం అక్కడ తిరిగితే చాలా మంచిది. మీ దగ్గర ఉన్నవంటి ఆలయాల్లో రావి చెట్టు కనపడిందంటే అది శివస్వరూపము, సాక్షాత్గా శివస్వరూపము.
ఓకే.
దాని కింద వినాయకుని పెడతారు, కొంతమంది నాగదేవతలు జంట నాగులు పెడతారు.
అవును. జంట నాగులు.
ఏదైనా వాళ్ళ మొక్కు తీర్చుకున్నారైతే ఇంకేదైనా కార్యక్రమం అయితే కూడా అక్కడ అది ప్రతిష్ట కార్యక్రమాలని చేస్తుంటారు.
ఓకే.
సో ఈ ఒక విశేషం ఏంటంటే సంతానం లేని వారికి తర్వాత కళ్యాణం కాని వారికి, తర్వాత ఎవరికైతే కూడాను ఎన్ని నోములు నోచుకున్నా ఆ నోము ఫలించలేకపోయింది అనుకోండి, ఆ ఒక ఫలము ఫలించడం కోసము ఈ రావి చెట్టు చుట్టూ తిరగటం 11 సార్లు.
ఓకే. ఓకే.
అయితే ఆ 11 సార్లు ప్రదక్షిణ చేసే సమయంలో ఒక మంత్రం జపించుకోవాలి.
ఓకే.
ఆ మంత్రాన్ని జపించుకున్నప్పుడు ఆ చుట్టూ తిరిగేటప్పుడు 108 సార్లు తిరగవచ్చు, 41 సార్లు తిరగవచ్చు, 11 సార్లు తిరగవచ్చు. అక్కడ గోధుమ పిండితో తయారు చేసిన వంటి దీపకుందుతో 11, 21 దీపకుందులు అక్కడ వెలిగిస్తూ ఉండాలి. అంటే ఒక ప్రమిదలాగా చిన్న చిన్నగా మన గోధుమ పిండితో తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యి వేసి 21 అక్కడ పెట్టి దీపం వెలిగించినాక 11 ప్రదక్షిణాలు చేస్తే మీరు అనుకున్న వంటి కోరిక ఏదైనా నమ్మకంతో చేయాలి.
ప్రమిదలు. ఏ కోరికైనా.
ఏదైనా భక్తితో చేసి విశ్వాసంతో చేస్తే అద్భుత ఫలితం రావటం అనేది జరుగుతుంది.
ఎన్ని రోజులు చేయాలి గురువుగారు?
ఇది ఏంటంటమ్మా, దానికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వారం ఉంది, గురువారం. ప్రతి గురువారం నాడు ఈ యొక్క కార్యక్రమం చేయాలి. ఎందుకండి గురువారం నాడే చేయటము ఈ యొక్క ఫలితం రావటం అంటే, గురువారం లక్ష్మీవారం అంటారు సాధారణంగా.
అవును.
సో ఆ వారం రోజున గురు అనుగ్రహ కటాక్షము ఆ వృక్షద్వార నుంచి ఆ ఒక ఏదైతే ఒక స్త్రీ ఉన్నారో పురుషుడు ఉన్నారో వారి ద్వారా నుంచి మనకి లాభం రావటం జరుగుతుంది. ఆ వృక్షం నుంచి అనుగ్రహ కటాక్షం జరుగుతుంది.
ఓకే. ఓకే.
ఆ వృక్షం కూడా తలుసుకుంటుంది, భగవంతునికి నేను సేవ చేయలేకపోతున్నాను కాబట్టి నా ఒక ఆయుష్ కూడా నువ్వు పోసుకొని భగవంతుని సేవ చేయని చెప్తుందట.
ఆహా!
అందుకే మీరు ఉత్తర భారతం సైడ్ చూసుకున్నారంటే మార్వాడీస్ కావచ్చు, ఇంకా పంజాబ్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఎర్రటి దారం పట్టుకొని ఆ ఒక్క వృక్షాన్ని చుట్టూ తిరుగుతూ ఉంటారు 11 సార్లు.
అవును.
దాన్ని వచ్చేసి బంధనం అంటారు. ఆ బంధన రక్షణ ఏంటంటే కుటుంబ బంధానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అదొక నోము నోచుకుంటారు. సో అది తిరిగిన వంటి ఉండ ఉంటుంది కదా, మిగిలింది ఇంటికి తీసుకురాకూడదు, అక్కడే వదిలిపెట్టాలి.
ఓకే. ఆహా!
కొంతమంది అబ్బా మిగిలిపోయింది కదా అని కట్ చేసి ఇంటికి తీసుకొస్తారు. అది ఎప్పుడు పొరపాటు చేయకూడదు, అది అక్కడే వదిలిపెట్టేసి నమస్కారం చేయాలి.
ఓకే. ఏ సమయంలో చేయాలి గురువుగారు ఈ రెమెడీస్?
ఇది అంతా కూడాను ఉదయం 8 నుంచి 9 లోపు మాత్రమే చేయాలి దీపార్థన. ఎందుకంటే మాకు టైం లేదు, అది లేదు, సాయంత్రం పూట అస్సలు తిరగకూడదు.
ఓకే.
చెట్టు దగ్గర 10 తర్వాత, ఉదయం 10 తర్వాత అక్కడ వినాయకుడు స్వయంగా వచ్చి కూర్చున్నా కూడా వృక్షం దగ్గర తిరగకూడదు. ఎప్పుడైనా ఉదయం 5 నుంచి 9 లోపు ఈ యొక్క వర్క్ చేసుకుంటే మీకు చాలా వరకు కూడా సక్సెస్ఫుల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అయితే గురుగారు, గురువారం స్టార్ట్ చేయాలన్నారు కదా, గురువారం నుంచి కంటిన్యూగా 11 రోజులా లేదంటే ఎవ్రీ గురువారం 11 సార్లు?
11 వారాలు, 11 వారాలు చేయాలి.
11 వారాలు. ఓకే.
లేదంటే మాకు టైము 11 వారాలు ఉండకపోవచ్చు అప్పుడంటే 11 రోజులు చేసేసేయండి, గురువారం స్టార్ట్ చేసి.
ఓకే. అంటే అటువంటి ఫలితమే సేమ్ దీనికి ఉంటుందా గురువుగారు?
సేమ్ వస్తుంది, సేమ్ వస్తుంది. ఏదైనా నమ్మకంతో చేసుకుంటే అద్భుత ఫలితం రావటం జరుగుతుంది.
నిజంగా మంచి రెమెడీ తెలియజేశారు గురువుగారు. నమస్కారం.
నమస్కారం.